జై రజక, రజకుల ఐక్యత, రజకుల ఐక్యత.
జై జై రజక. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
గాదె లక్ష్మికి జరిగిన అన్యాయాన్ని ఖండించాలి. గాదె లక్ష్మికి జరిగిన అన్యాయాన్ని ఖండించాలి. గాదె లక్ష్మి మీద లైంగిక వేధింపులు చేసిన వ్యక్తిని అరెస్ట్ చేయాలి. లైంగిక దాడులు చేసిన కేటీపీఎస్ ఉద్యోగి సునీల్ని అరెస్ట్ చేయాలి. రజకుల ఐక్యత. నా పేరు Mudigonda Rambabu, రజక వృత్తిదారుల సంఘం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. ఈరోజు పాల్వంచ మున్సిపాలిటీ కార్పొరేషన్ ఆఫీస్ కాడికి ఎందుకు వచ్చామంటే, పోయిన నెల 25వ తారీఖు గాదె లక్ష్మి రజక మహిళ అపార్ట్మెంట్లో శ్రీనిలయం అపార్ట్మెంట్లో వాచ్మెన్గా చేస్తుంది. అదే అపార్ట్మెంట్కి చెందిన సునీల్ అనే కేటీపీఎస్ ఉద్యోగి రాత్రి 7 గంటల సమయంలో మా రజక మహిళ స్నానం చేస్తున్న సమయంలో బాత్రూమ్ దగ్గరికి వెళ్ళి సెల్ ఫోన్లతోని విచిత్రంగా చిత్రీకరించడం జరిగింది. ఈ అమ్మాయి ఎమ్మటే చూసి ఎవరు అని గట్టిగా అరవగా పారిపోవడం జరిగింది. ఈ విషయాన్ని మళ్ళీ ఆమె తిరిగి మాట్లాడదేమని చెప్పేసి మద్యం తాగొచ్చి సునీల్ తన నోటుకు వచ్చిన మాటలు మాట్లాడి, నేను ఒక గవర్నమెంట్ ఉద్యోగిని, నా దగ్గర డబ్బుంది, నా మీద నువ్వు ఎటువంటి కార్యక్రమాల విషయాలు బయట చెప్పినా నీ అంతు చూస్తానని చెప్పి బెదిరించడం జరిగింది. ఈ విషయం దాచుకోలేక మనోవేదనకు గురైన గాదె లక్ష్మి రాత్రి రాత్రే అక్కడున్న అపార్ట్మెంట్కి తాళం వేసి తన కుటుంబ సభ్యులను తీసుకొని ఇంటికి వెళ్ళటం జరిగింది. తర్వాత తన కుటుంబ సభ్యులందరూ ధైర్యం చెప్పతోని లోకల్ 27వ తారీఖు స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. 27వ తారీఖు అంటే ఇవాళ 7వ తారీఖు, మినిమం 10 రోజులు పైగైనా పోలీసు వారు దీని మీద స్పందించలేదు. అంటే రజకులకి ఈ తెలంగాణ రాష్ట్రంలో వీళ్ళకి భద్రత లేదనేది మనం అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఒక రజక మహిళ ఒక అపార్ట్మెంట్లో రోజువారీ కూలి చేసుకునే బ్రతికి మనిషి మీద ఇంత అభండం వేసేసి దాని మీద మాకు ప్రాబ్లం వస్తుందని చెప్పేసి పోలీసు వారికి వినతి ఇచ్చినా కూడా దాన్ని పూర్తి స్థాయిలో పట్టించుకోకపోవడం అనేది మాకు బాధాకరంగా అనిపించింది. మాకు ఈ విషయం తెలిసిన వెంటనే ఆమెను మేము కన్సల్ట్ కావడం జరిగింది. ఇది నిజమా వాస్తవమా కాదా అని చెప్పేసి స్థానిక apartment Srinilayam apartment association president Narasimharao దగ్గరికి వెళ్ళి ఒక రిప్రజెంటేషన్ మా సంఘం ద్వారా ఇవ్వడం జరిగింది. వారు కూడా చెప్పారు, తను ఒక సైకోలాగా ప్రవర్తిస్తుండు, గతంలో కూడా ఇక్కడ ముగ్గురు మహిళలు పనిచేసేవారు, ఆ రజక మహిళలు ముగ్గురిని కూడా ఈయన వేధించిండు, మేము అతనికి ఏమీ చెప్పలేని పరిస్థితుల్లో ఉన్నాం, కావున మీరు ఏదైనా ఉంటే చర్య తీసుకోమని చెప్పి చెప్పడం జరిగింది తప్ప ఆయన మీద చర్య తీసుకునే పరిస్థితి లేదు. ఒక పక్క పోలీసు వారు దీన్ని నిర్లక్ష్యం చేస్తున్న పరిస్థితి వచ్చింది. మరి రజక వృత్తిదారుల సంఘంగా మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఈ తెలంగాణ రజకులకు 3 కోట్ల పైగా ఉన్న జనాభాకు మేము సేవ చేస్తున్నాం. మరి అందరికీ సేవ చేసే మాకు రక్షణ లేకుండా పోయింది. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు, అయ్యా దయవుంచి ఆలోచించండి, మాకు రక్షణ చట్టం లేకపోవడం వల్ల మా మహిళల మీద లైంగిక దాడులు జరుగుతున్నాయి, అత్యాచారాలు జరుగుతున్నాయి. మరి ఎన్నింటిని ప్రతిఘటించాలంటే మీరు ప్రభుత్వం ద్వారా మాకు చట్టం ఏర్పాటు చేయాలని అనుకుంటున్నాం. అదేవిధంగా ఈ గాదా లక్ష్మికి అన్యాయం జరిగిన సంఘటనని త్వరలో మీరు ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లాలని చెప్పేసి ఆమెకు నిజమైన న్యాయం జరిగేదాకా మీరు మాకు సహకరించే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. జై రజక, జై రజక.
జై రజక, జై రజక.